Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే rrb Technician Grade త్రీలో ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకుంటే కనుక ఎగ్జామ్ అనేది క్లియర్ అవుతుంది అని తెలుసుకుందాం, ఓకేనా? సో గైస్, ముందుగా exams R R B technician grade three exams ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని చాలామందికి ఇంకా తెలియదు ఇప్పటికీ, ఓకేనా? సో డేట్ వచ్చేసి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి నైన్టీన్ డిసెంబర్ నుంచి ఇరవై ట్వంటీ నైన్ డిసెంబర్ వరకు technician గ్రేడ్ వన్ అలాగే technician grade three ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది, ఓకేనా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్ డేట్స్ అయితే ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లో నోటీస్ అనేది రిలీజ్ చేసేసారు. సో అలాగే syllabus విషయానికి వస్తే కనుక syllabus విషయానికి వస్తే కనుక గైస్, మ్యాథ్స్లో ఇరవై ఐదు ప్రశ్నలు అడుగుతాడు. అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు అడుగుతాడు. అలాగే జనరల్ సైన్స్ నుంచి నలభై ప్రశ్నలు అడుగుతాడు. అలాగే జనరల్ అవేర్నెస్ నుంచి పది ప్రశ్నలు అయితే అడుగుతాడు అన్నమాట. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది technician గ్రేడ్ త్రీది. అలాగే నైంటీ మినిట్ టైం అయితే ఉంటుందన్నమాట. అలాగే వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇంతవరకు క్లియర్. అలాగే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఒకే exam C B T computer based test అనేది ఒకే ఎగ్జామ్ మాత్రమే అవుతుంది. అసిస్టెంట్ లోకో పైలట్ ఎన్టీపీసీ అలా కాదు, సిబిటి వన్ సిబిటి టూ అలా ఏం లేదు, జస్ట్ ఒకే ఎగ్జామ్ అవుతుంది. ఆ తర్వాత ఎగ్జామ్ క్లియర్ అయితే కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుంది, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అవుతుంది, ఆ తర్వాత ట్రైనింగ్, ఆ తర్వాత పోస్టింగ్, ఓకేనా? ట్రైనింగ్ వచ్చేసి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, ఓకే, అండ్ పోస్టింగ్ అన్నమాట ఆ తర్వాత, ఓకే. సో ఇప్పుడు మనం తెలుసుకుందాం అసలు ఎన్ని మార్క్స్ వస్తే కనుక మనం technician grade three ఎగ్జామ్ అనేది మనది క్లియర్ అయిపోతుంది అని తెలుసుకుందాం. ప్రీవియస్ ఇయర్ cutoff అలాగే ప్రీవియస్ ఇయర్ మార్క్స్ బట్టి మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం అన్నమాట, ఓకేనా? సో ముందుగా ఎస్ఎన్టీ తెలుసుకుందాం. ఎస్ఎన్టీ గైస్, సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్లో ఈ ఎంపీసీ వాళ్ళకి, I mean twelfth వాళ్ళకి, అలాగే ఇందులో ఆల్సో ఐటీఐ వాళ్ళు కూడా ఉంటారు, ఓకేనా? ఐటీఐ వాళ్ళు కూడా ఆల్సో ఉంటారన్నమాట. సో అందుకే ఎప్పుడు ఈ technician grade three post cut off అనేది చాలా ఎక్కువ వెళ్తూ ఉంటుంది అన్నమాట, ఓకేనా? I mean ఉదాహరణకి యూఆర్ వాళ్ళకి ఒక డెబ్బై మార్కులు రావాలి, ఓకేనా? వందకి ఒక డెబ్బై మార్కులు వస్తే కనుక ఈ ఎస్ఎన్టీ పోస్ట్ అనేది క్లియర్ అయ్యే అవకాశం ఉంది, ఓకేనా? అలాగే ఓబీసీ వాళ్ళకి అరవై ఎనిమిది మార్కులు వందకి వస్తే, మార్కులు ఇవి రా స్కోర్ చెబుతూ ఉన్నాను, ఓకేనా? నెగిటివ్ పోను, రా స్కోర్ ఎవరికైతే ఇంత వస్తుందో ఇన్ని మార్కులు వస్తాయో వాళ్ళు క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అరవై ఆరు మార్కులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక అరవై ఐదు మార్కులు వస్తే కనుక S N T grade three post clear అయ్యే అవకాశం ఉంది, ఓకేనా? సో cutoff విషయానికి వస్తే కనుక, ఓకేనా, ఇవి మార్కులు, ఓకేనా? cutoff వేరు, మార్కులు వేరు గైస్, ఓకేనా? ఈ మార్కులు బట్టి cutoff అనేది తీస్తారన్నమాట. ఎవరికి హైయెస్ట్ మార్క్స్ వస్తే దాని ప్రకారం cutoff అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఇది ఉదాహరణకి ఒకవేళ ఈజీగా పేపర్ వస్తే కనుక cutoff అనేది హై వెళ్తుంది అన్నమాట. అలాగే మోడరేట్గా వచ్చింది అనుకోండి cutoff మీడియంలో ఉంటుంది. అలాగే హార్డ్గా పేపర్ వచ్చింది అనుకోండి cutoff అనేది లో ఉంటుంది అన్నమాట, ఓకేనా? సో ఈ మార్కులు బట్టి క్యాండిడేట్స్కి వచ్చిన మార్కులు బట్టి cutoff అనేది తీస్తారు. ఉదాహరణకి S N T grade three cut off చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. ఓకేనా, ఇది మార్కులు కాదు, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎయిటీ ఫైవ్ మార్కులు రావాలేమో అని కాదు, అదేం కాదు. ఓకేనా, డెబ్బై మార్కులు వస్తే cutoff అనేది ఎయిటీ ఫైవ్ వరకు వెళ్తుంది అలా అన్నమాట. ఓకేనా, ఓబీసీ వాళ్ళకి ఒక ఎయిటీ పర్సెంటేజ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక డెబ్బై పర్సెంటేజ్ cutoff అనేది ఉంటుంది అన్నమాట. జనరల్గా జనరల్గా ఉంటుంది ప్రతి సంవత్సరం, I mean every నోటిఫికేషన్లో ఇలానే ఉంది ఎస్ఎన్టీకి. ఓకేనా, అలాగే ఇప్పుడు అదర్ గ్రేడ్ ఐటీఐ వాళ్ళకి, ఓన్లీ ఐటీఐ వాళ్ళకి, ఓకేనా, ఐటీఐ వాళ్ళకి ఏంటంటే ట్రేడ్ బట్టి cutoff ఉంటుంది గైస్. ఓకేనా, డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్కి డిఫరెంట్ డిఫరెంట్ cutoff అనేది ఉంటుంది. ఎలక్ట్రీషియన్ ఫిటర్కి ఒక cutoff ఉంటుంది, వెల్డర్కి ఒక cutoff ఉంటుంది, ప్లంబర్కి ఒక cutoff ఉంటుంది. ఓకేనా, సో ఇలా కార్పెంటర్కి ఒక cutoff ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకి డిఫరెంట్ డిఫరెంట్ cutoff అనేది ఉంటుంది అన్నమాట. బట్ యావరేజ్గా, ఓకేనా, నేను యావరేజ్గా ఈ వీడియోలో చెప్తున్నాను, యావరేజ్గా ఇన్ని మార్కులు తెచ్చుకుంటే కనుక తప్పకుండా ఎగ్జామ్ అనేది మీది క్లియర్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా, క్లియర్ ఏంటి, ఇన్ని మార్కులు తెచ్చుకుంటే మీ పోస్టింగ్ పక్కా. ఓకేనా, సో ఇది యూఆర్లో యూఆర్ వాళ్ళకి ఒక అరవై మార్కులు టార్గెట్ పెట్టుకోండి యూఆర్ వాళ్ళు వందకి. అలాగే ఓబీసీ వాళ్ళు కూడాని ఒక fifty eight marks, fifty eight అంటే ఇంచుమించు అరవై మార్కులే టార్గెట్ పెట్టుకోండి ఓబీసీ వాళ్ళు కూడా. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఒక ఫిఫ్టీ సిక్స్ ప్లస్ మార్క్స్ అనేవి పెట్టుకోండి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ని టార్గెట్లో పెట్టుకోండి. అండ్ cutoff చూసుకున్నట్లయితే కనుక ఇలా ఉంటుంది. ఇది యావరేజ్ cutoff నేను తీశాను. డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకి డిఫరెంట్ డిఫరెంట్ cutoff అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొన్ని కొన్ని పోస్టులలో వందకి వందకి కేవలం ముప్పై ఐదు మార్కులు వచ్చినా సరే సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరు? ఎస్సీ ఎస్టీ వాళ్ళు అన్నమాట. ఓకేనా, అలాగే కొన్ని పోస్టులకి వందకి కేవలం యాభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడాని సెలెక్ట్ అయిన వాళ్ళు కూడాని ఉన్నారు. ఎవరు? ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. ఓకేనా, అలాగే ఇక్కడ వందకి, ఓకేనా, వందకి యాభై ఐదు మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడాని సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఎవరు? యూఆర్ వాళ్ళు. ఓకేనా, సో ఇది ఇలా ఉంటుంది. కొన్ని పోస్టులకి తక్కువ కట్ తక్కువ మార్కులకే సెలెక్ట్ అయిపోతారు, కొన్ని పోస్టులకి ఎక్కువ పోస్టులు ఎక్కువ మార్కులు వచ్చినా సెలెక్ట్ అవ్వరు, అలా అన్నమాట. ఉదాహరణకి ఎస్ఎన్టీ చూసుకున్నట్లయితే కనుక చాలా ఎక్కువ మార్కులు అయితే తెచ్చుకోవాలి, ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ. ఎంపీసీ వాళ్ళు అలాగే IT వాళ్ళు ఇద్దరు కలిపి ఇస్తారన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎంపీసీ వాళ్ళు ట్వెల్త్ వాళ్ళు ఉండరు కాబట్టి కొంచెం మార్కులు cutoff తక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓకేనా, సో ఇదన్నమాట ఇలా. సో చాలాసార్లు cutoff అనేది నార్మల్గా తక్కువే ఉంటుంది అన్నమాట. మీరు ఎప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. technician లో నేను చెప్పేది ఏంటంటే అక్యూరసీ మెయింటైన్ చేయండి. ఓకేనా, technician లో ఏంటంటే అక్యూరసీ మెయింటైన్ చేస్తే కనుక చాలా ఈజీగా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది ఏంటంటే నెగిటివ్ మార్క్స్ అనేవి పెట్టేస్తారు గైస్. ఓకేనా, ఈ నెగిటివ్ మార్క్స్ వల్ల ఏంటంటే ఒక్క రెండు మార్కులు మైనస్ అయినా సరే చాలా కిందకి వెళ్ళిపోతారు అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే అక్యూరసీ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి అయ్యే, అంటే ఎగ్జామ్ క్లియర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే ఎవరైతే ఎక్కువ నెగిటివ్ పెట్టేస్తారో, I mean యాభై ప్లస్ చేసి కూడా ఇంకా ఎక్స్ట్రాగా నెగిటివ్ పెట్టేస్తారో వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ క్లియర్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉందన్నమాట. ఓకేనా? సో ఇది మీరు అక్యురసీ మెయింటైన్ చేస్తే కనుక తప్పకుండా ఎగ్జామ్ క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది. technician లో ఇది ఇది తరతరాలుగా వస్తుంది ఇలానే. ఓకేనా? చాలా వరకు మా స్టూడెంట్ I mean మా ఫ్రెండ్స్ అక్యురసీ మెయింటైన్ చేసి చాలా వరకు ఎగ్జామ్స్ అయితే క్లియర్ చేశారన్నమాట. అలాగే ఇక్కడ మీరు చాలామంది ఏంటంటే ఏం చదవాలి, జనరల్ సైన్స్ ఎక్కువగా చదవండి గైస్. జనరల్ సైన్స్ నుంచి నలభై మార్కులు అయితే వస్తాయి. ఓకేనా? జనరల్ సైన్స్ నుంచి నలభై మార్కులు వస్తాయి. మీరు కనీసం ఒక ముప్పై ఐదు మీ ద్వారా అయ్యేటట్టు టార్గెట్ పెట్టుకోండి. జనరల్ సైన్స్లో టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ బుక్ చదవండి, అక్కడి నుంచే అడుగుతాడు, అదర్ బయట syllabus నుంచి అడగడు, ఇది గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు అయితే నేను చెప్పాను టెన్త్ ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ సైన్స్ చదవండి అని. ఓకే, సో అలాగే మీరు మ్యాథ్స్లో ఇరవై ఐదు ప్రశ్నలు అడుగుతాడు కదా, కనీసం ఒక పదిహేను మీ ద్వారా అయ్యేటట్టు simple simple way percentage, average, simplification, ఓకేనా, ఇలాంటి questions simple way simple questions మీరు తప్పకుండా ఒక ఇరవై ఐదుకి పదిహేను వచ్చేటట్టు చేసుకోండి. అలాగే రీజనింగ్లో కనీసం ఇరవై ఐదుకి ఒక పదిహేను మార్కులు పదిహేను మార్కులు మీ ద్వారా అయ్యేటట్టు తప్పకుండా చూసుకోండి. అలాగే జనరల్ అవేర్నెస్లో వచ్చేసి కనీసం పది మార్కులకి ఒక ఐదు మార్కులైనా మీ ద్వారా అయ్యేటట్టు చూసుకోండి గైస్. ఇలా మీరు టార్గెట్ పెట్టుకుని ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కనుక తప్పకుండా మీరు ఎగ్జామ్ అనేది క్లియర్ చేస్తారు. ఆల్రెడీ సిక్స్ మంత్స్ బిఫోర్నే నేను syllabus గురించి చెప్పాను, ఎలా చదవాలి చెప్పాను, టైం టేబుల్ చెప్పాను, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది చెప్పాను. సో ఈ వీడియోలో ఏంటంటే కేవలం ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకుంటే కనుక ఎగ్జామ్ క్లియర్ అవుతుంది అనే విషయం మాత్రమే నేను చెప్తున్నాను. ఓకేనా? సో ఇది గైస్. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.